బామ్మోయ్, నాకుద్యోగం దొరికింది. ఓరవాకిలిగా వేసి ఉన్న తలుపుల్ని దబాల్న తెరుచుకుని లోపలికి వస్తూ అంది జయంతి. ఎక్కడ? ఆగాగు, అలా మీద పడితే నిలబడలేనే తల్లీ! హఠాత్తుగా సుడిగాలిలా ప్రవేశించి తనని చుట్టేసిన మనవరాలితో అలా నిలబడలేక గుమ్మం దగ్గర కూలబడుతూ అన్నారు బామ్మగారు. సెక్రటరీ, మంచి ఉద్యోగం. కళ్ళల్లో ఆనందం మెరుస్తుండగా గర్వంగా అంది జయంతి. సెక్రటరీ అంటే? బామ్మగారికి పంతులమ్మ, గుమాస్తా, టైపిస్ట్ ఇలాంటి ఉద్యోగాలే తెలుసు. అంటేనా? అంటే తెలుగులో కార్యదర్శి అన్నమాట. ఆంధ్ర వనితా విహార్ అని ఈ ఊర్లో కల్లా గొప్ప సంస్థ. ఈ ఊళ్ళోనే కాదు బామ్మా, మొత్తం ఆంధ్రప్రదేశ్ కంతటికీ గొప్ప. అక్కడందరూ ఆడవాళ్లే ఉండేది. చివరి మాట చిలిపిగా అంది జయంతి. ఆడా మగా భేదం పెట్టుకుంటే అసలు ఉద్యోగాలకి వెళ్ళటమే అనవసరం. ఇంతకీ జీతమెంత ఇస్తారట? నూట యాభై. జయంతి కళ్ళల్లో మరోసారి గర్వం తళుక్కుమంది. వెంటనే బామ్మగారు మెడ చుట్టూ చేతులు వేసి గుండెల్లో మొహం దాచుకుంటూ, ఇహ మన కష్టాలు గట్టెక్కినట్టే. నువ్వు రోజూ చేసే పూజలు వృధా పోలేదు. దేవుడు మన మొర ఆలకించాడు. రేపటి నుంచి నేను కూడా రెండు పూటలా శ్రద్ధగా నమస్కారం చేస్తాను. ఏం గట్టెక్కటంలే, ఆడపిల్ల రెక్కల మీద బ్రతకాల్సి వచ్చిన కర్మానికి. బామ్మగారి మాటలు పూర్తి కానీయకుండానే చేయిజాపి నోరు మూసేసిన జయంతి చివ్వున తలెత్తి, నేను సంతోషంగా ఉండటం నీకిష్టం లేదులే. అయితే పో, నేను ఈ పూట అన్నం తిననే తినను అంది తెచ్చిపెట్టుకున్న కోపం మొహంలో ప్రదర్శిస్తూ బుంగమూతి పెట్టి. లేదులే అమ్మా, ఊరికే అన్నాను. అసలు నీ ఇష్టం కాదన్నది ఎప్పుడులే. పొద్దునెప్పుడో ఎంగిలిపడి వెళ్ళావు. మొహమంతా ఎలా వాడిపోయిందో. లేచి త్వరగా స్నానం చేసి వస్తే భోంచేద్దువు కాని. ఒక చేత్తో మనవరాలి బుగ్గలు నిమురుతూ రెండో చేత్తో కళ్ళు తుడుచుకుంటూ అన్నారావిడ. రోజూ పూజలు చేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మాట నిజమే. కానీ అది జయంతి ఉద్యోగం కావాలని కాదు. ఏదైనా మంచి సంబంధం కుదిరి పిల్ల అత్తవారింటికి వెళ్ళిపోయేలా చూడమని. సాధ్యమైనంత త్వరలో తనని లోకం నుంచి విముక్తురాలిని చేయమని. కానీ భగవంతుడు ఆవిడ ప్రార్థనని ఆ రూపంలో వినలేదు. పని బాగా ఉంటుందన్నారా? తన గుండెల్లో తలదాచుకున్న జయంతి జుట్టు సరిచేస్తూ ఆప్యాయంగా అడిగింది. హా, ఉండొచ్చు బహుశా. ఉంటే మటుకేం? పనికి తగ్గ జీతం దొరకటంలా?
వనితా విహార్ అంటే? అంటే ఆడవాళ్ళ సంఘం అన్నమాట. ఇక్కడ ఆడవాళ్ళకి తీరిక వేళల్లో కుట్లు, అల్లికలు, హిందీ నేర్పుతారు. దిక్కులేని వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి వాళ్ళ చేత బుట్టలు అల్లించటం, బట్టలు కుట్టించటం, కాయగూరలు పండించటం, పూల తోటలు పెంచటం ఇలాంటి పనులు చేయించి ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళకి తిండి బట్ట ఇస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పెద్దది, ముఖ్య కేంద్రం కూడా. దీనికి శాఖలు దేశమంతటా ఉంటాయి. ఒక మంత్రిగారి భార్య దీనికి ప్రెసిడెంట్. పెద్ద పెద్ద వాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు దీనికి అండగా నిలబడి నడిపిస్తున్నారు. ముందు ఉద్యోగం, పని, జీతం మాట అటుంచు, పెద్ద పెద్ద వాళ్ళందరితో పరిచయం అవుతుంది. అదృష్టం కదూ! బాబా చెబుతున్న జయంతికి కళ్ళ ముందు మంత్రిగారి భార్యతో పరిచయం, అది స్నేహంగా మారటం, తర్వాత ఆవిడ భర్తకి జయంతిని చూపిస్తే ఈ అమ్మాయి మా సెక్రటరీ అండి అనటం, తను సిగ్గుపడుతూ నమస్కారం చేయటం అన్నీ కనిపిస్తున్నాయి. జయంతి బొగ్గల్లోకి వెచ్చటి ఆవిరి వచ్చింది. తను కూడా గొప్ప వాళ్ళ సాంగత్యంలో గొప్పదైపోయి ఒక రోజుకి పలానా జయంతి అదుగో ఆ వెళ్ళే అమ్మాయే అనిపించుకోవచ్చు. అప్పుడెంత బాగుంటుంది. లే, లేచి త్వరగా స్నానం చేసిరా. కుంపటి మీద వేగుతున్న కూర గుర్తుకు వచ్చిన బామ్మగారు జయంతిని తప్పించుకుని లేచి వెళ్ళారు. ఆ రాత్రి ఎలాగో వేడివేడి నీళ్లు స్నానం చేసి శయించి శయించినట్లు భోంచేసి తెల్లటి ఉతికిన బట్టలతో మంచం మీద వచ్చి పడుకున్న జయంతికి ఎంతసేపటికి నిద్ర రాలేదు. ఎంత బాగుంది ప్రపంచం! సృష్టి కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువు సజీవ శక్తితో, నూతనానందంతో వెలిగిపోతున్నట్లుంది. ఆఖరికి మంచం ప్రక్కన కిటికీలోంచి లోపలికి వస్తున్న వెన్నెల కూడా అర్థం కాని ఏదో భాషలో పలుకరించాలని ప్రయత్నం చేస్తుంది. ఎంత వద్దనుకుని నిశ్చలంగా ఉండాలన్నా జయంతి ఆలోచనలు మాటిమాటికి ఆంధ్ర వనితా విహార్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న గేటుని కళ్ళ ముందుకు తెస్తున్నాయి. ఆ గేటు దాటి లోపలికి వెడితే ముందు విశాలంగా ఉన్న ఆవరణలో చక్కగా పద్ధతి ప్రకారం పెంచిన పచ్చగడ్డి, నడిచే వాళ్ళ కాళ్ళకి మట్టి కాకుండా పట్టు తివాసీ మీద నడుస్తున్నామా అని భ్రమ కలిగించే మెత్తటి పచ్చగడ్డి, దాని ఇరుపక్కల రకరకాల పూల మొక్కలు వచ్చేవాళ్ళకి స్వాగతం ఇస్తూ ఉన్నట్లు గాలికి తలూపుతూ ఉంటాయి.
అవి దాటి ఆ పచ్చగడ్డిమీద బాగా ముందుకు వెడితే నున్నటి పాలరాతితో ధగధగా మెరిసే వరండా. వరండాలో ఆ చివర ఈ చివర చక్కటి శిల్పంతో చెక్కిన పెద్ద పెద్ద స్తంభాలు. వాటి మధ్యగా ఉన్న గుమ్మంలోంచి లోపలికి వెడితే లోపల పెద్ద హాలు. హాలు నిండా వరసల ప్రకారం అమర్చిన నీలం రంగు వెల్వెట్ కుర్చీలు. కుర్చీలకి అటువైపుగా పెద్ద స్టేజీ. ఆ స్టేజీని తన లోపల దాచేసుకుంటున్న పెద్ద పసుపు పచ్చటి వెల్వెట్ కర్టెన్. దానిమీద స్టేజీకి ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చేటట్లు మధ్యలో రక్తవర్ణంలో ఆంధ్ర వనితా విహార్ అని కనిపిస్తున్న అక్షరాలు. ఆ అక్షరాలు చూసేవాళ్ల చూపుల్ని క్షణంసేపు తమవైపే ఆకట్టుకునేంత అందంగా ఉన్నాయి. వరండాలోంచి లోపలికి వచ్చే గుమ్మాని కిరుపక్కలా పైకి వెళ్ళటానికి మెట్లున్నాయి. ఆ మెట్ల మీద బంగారపు రంగు అంచున్న ఆకుపచ్చ తివాసీ పరిచి ఉంది. ఆ మెట్లెక్కి పైకి వెడితే చిన్న వరండా. దాన్ని ఆనుకుని కొన్ని గదులు. ఆ గదులకి వరుసగా secretary, president, meeting hall, library అన్ని బోర్డులుంటాయి. మీటింగ్ హాల్ కొద్దిగా పెద్దదే అని చెప్పవచ్చు. అందులో ఓ ఇరవై మంది కూర్చునేందుకు కుర్చీలు, టేబుల్, అల్మారా, గదికి మధ్యగా సీలింగ్ ఫ్యాన్ ఉన్నాయి. వనిత విహార్ దాదాపు ప్రతి నెలా ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమం జరుపుతూనే ఉంటుంది. దాన్ని నిర్ణయించుకోవలసిన కార్యక్రమాన్ని రూపొందించటానికి సలహాలు తీసుకోవటానికి, చర్చలు జరపటానికి కమిటీ సమావేశం అవుతూ ఉంటుంది. సెక్రటరీ గది కొంచెం చిన్నదిగా ఉంటుంది. అందులో చిన్న టేబుల్, ఫైల్స్, పెద్ద ర్యాక్, టైప్ మిషన్, ఎవరన్నా వస్తే కూర్చునేందుకు రెండు కుర్చీలు, టేబుల్ పక్కన ఫ్యాన్, గదిలో మూలగా చిన్న టేబుల్ మీద ఫోన్ ఉంది. ఆ చిన్న గది గుర్తొస్తేనే జయంతికి స్వర్గంలో అడుగు పెట్టినట్లుగా ఉంది. వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి జయంతికి మొట్టమొదటిసారిగా ఆ గది చూపిస్తూ, ఇదిగో ఇదే నీ గది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉండాలి. ఆ లోపల వచ్చే ఫోన్ కాల్స్ కి జవాబు ఇవ్వాలి. ముఖ్యమైన విషయాలుంటే నోట్ చేసుకుని అవసరమైతే నాకు ఇంటికి ఫోన్ చెయ్యాలి. ఏదైనా పని పడితే మెంబర్స్ ఇంటికి వెళ్ళి వివరాలు అందజెయ్యాలి. టైప్ వచ్చన్నావుగా అంది ఆవిడ టైప్ రైటర్ వైపు చూస్తూ. వచ్చు, కానీ పాసవలేదు సిగ్గుపడుతూ జవాబు చెప్పింది జయంతి. ఓస్ పాసవకపోయినా పర్వాలేదు. మాకు కావాల్సింది పని కానీ సర్టిఫికెట్లు కావు. రేపు వచ్చి జాయినవ్వు.
బయటకు దారితీస్తూ అంది సుమిత్రాదేవి. జయంతి ఒకడుగు వెనక నిలిచిపోయి ఇంకోసారి గదివైపు పరీక్షగా చూసి గుండెలనిండా గాలి పీల్చుకుంది. ఎంత బాగుందీ గది! రేపటి నుంచి తను చేయబోయే ఉద్యోగాన్ని గురించి పదే పదే తలచుకుంటూ ఆ రాత్రి కలత నిద్రపోయింది. అంతా తన అదృష్టంగా మురిసిపోతున్న ఆ వనితావిహార్ కి మంత్రిగారి భార్య ప్రెసిడెంట్ అన్నది నామమాత్రమే. అన్ని విషయాలూ వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి చూస్తుంది. క్యాషియర్ కమలానందన్ అని ఒకావిడ వుంది. ఊళ్ళో పెద్ద పేరున్న డాక్టర్. తన ప్రాక్టీస్ తోనే ఆవిడకి క్షణం తీరుబడి వుండదు. ఒకవేళ ఒకటీ అరా వున్నా మిగతా పనులు బోలెడన్ని. అందుకే కేవలం వనితావిహార్ లోకంగా పెట్టుకుని ఉత్సాహంగా, సమర్ధతతో నాలుగూ చక్కబెట్టుకోగల వ్యక్తి సెక్రటరీగా కావాలి. అందుకే అది మామూలు వ్యక్తికి వదిలేసే ఉద్దేశంతో పేపర్లో ప్రకటించారు. వనితావిహార్ సంగతి, అందులో మసిలే వ్యక్తుల వ్యక్తిత్వాలు, ఆ ఉద్యోగంలోని సాధక బాధకాలు తెలిసిన ఎవ్వరూ దానికోసం ప్రయత్నం చేయలేదు. అలా తెలియక చేసిన కొద్దిమందిలో అర్హతలను బట్టి చూస్తే పదిమంది తేలారు. ఆ పదిమందిలో ఒక్క జయంతియే ఇంటర్వ్యూలో నెగ్గింది. మనిషిని చూస్తే ఓ విధమైన వ్యక్తిత్వాన్ని సూచించే వేషభాషలు, ఆడంబరం లేని సంభాషణ, అడుగు పెడుతూనే అందరి చూపులు తనవైపు ఆకట్టేసుకోగల ఓ విధమైన అమాయకత్వంతో కూడిన అందం, ప్రవర్తనలో నిదానం, అన్నిటికంటే ఆ అమ్మాయి ఈ ఉద్యోగం పట్ల చూపుతున్న విపరీతమైన శ్రద్ధాశక్తులు వనితావిహార్ కమిటీ ఏకగ్రీవంగా జయంతిని సెక్రటరీగా అంగీకరించేలా చేశాయి. సొంత బామ్మ తప్ప మరో వ్యక్తిని దగ్గరగా ఎరగని జయంతి, పుస్తకాలలో కనిపించే ప్రపంచమే ఈ ప్రపంచం కూడా అనుకునే జయంతికి అందరూ తనలాంటి వాళ్ళే అనే భ్రమలో తనకు దొరికిన ఈ ఉద్యోగం గురించి, అది లభించటం కేవలం ఆకాశంలోని జాబిలి అరచేతిలో చిక్కిందన్నట్లు ఊహించటంలో ఆశ్చర్యం లేదు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.